చికెన్ పకోడీకి ఇది చికెన్.
అలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలమ్మా.
చిన్నగా కోస్తే బేగా వేగుతాయి అన్నమాట. ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి చికెను. కడుక్కున్నాక ఇందులో అయితే మసాలాలు అయితే వేస్తానండి. ఇప్పుడు ఇదైతే ఫుడ్ కలర్ అండి. ఇదైతే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా. ఇదైతే ఇంట్లో అయితే నేను నూరుకుని పెట్టుకున్నానండి మసాలాలు. అదండి ఇది ధనియాల పొడి అయ్యి అన్నీ మిక్సింగ్ అయ్యి ఉన్నదండి ఇది. ఇదైతే ఇందులో వేద్దామండి. ఫుడ్ కలర్ వేస్తున్నానండి ఇందులో. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేస్తున్నానండి. సాల్ట్ కొంచెం వేస్తాను. కారం వేస్తున్నానండి. కొంచెం అయితే పెరుగు అయితే వేస్తానండి. ఎంతో కదలే కొంచెం అయితే సరిపోద్దండి. ఇది బాగా చికెన్ని బాగా అంటుకోవాలండి ఈ మసాలాలు అయ్యిని. బాగా చికెన్ని మర్దన చేయాలండి. చేస్తే అప్పుడు మనకి పకోడీ అన్నది టేస్టీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదిగోండి నేను చూపించిన విధంగా కలుపుకొని చికెను కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. పెట్టుకున్నాక అప్పుడు ఫ్రై చేసుకోవాలండి దీన్ని. నేనైతే ఫ్రిడ్జ్లో పెడతానండి ఒక 10 నిమిషాలు.
నేనైతే మిరియాల రసం అయితే పెడుతున్నానండి. కొంచెం అయితే చింతపండు తీసుకున్నాను. ఇదిగోండి కరివేపాకు, మిరియాల పొడి అండి అది. ఇదైతే ఉప్పు, పసుపు, కారమునండి అది. ఇదిగోండి ఇక్కడైతే టమాటా, పచ్చిమిరపకాయ ఒకటి, ఒక ఉల్లిపాయ అయితే వేస్తున్నానండి మిరియాల రసంలోకి. ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా అయితే ఇది కలుపుకోవాలండి ఇలాగా. దీంట్లో అయితే ఉల్లిపాయ కూడా వేద్దాం ఇప్పుడు. పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. నీళ్ళు అయితే వేద్దామండి ఇందులో. ఇంకా అన్నీ అలా మిక్సింగ్ అయ్యాక ఇలా ఉంటుందండి మిరియాల రసం. దీన్ని అయితే మరగబెట్టుకోవాలండి పొయ్యి మీద పెట్టి. నేనైతే ఇప్పుడు పొయ్యి మీద పెడతాను.
ఫ్రెండ్స్, 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇప్పుడే తీసానండి ఇది చికెను. ఇప్పుడైతే ఫ్రై చేస్తానండి. ఇదిగోండి నూనె అయితే పెట్టానండి. పొయ్యి మీద అయితే నూనె పెట్టాను, కాగుతుందండి. అయితే వేస్తున్నానండి. నూనె అయితే వేడెక్కింది, వేస్తున్నానండి.
చికెన్ అయితే బాగా ఫ్రై అవుతుందండి. ఇటు పక్క అయితే మిరియాల రసం అయితే మరుగుతుందండి. బాగా వేగింది కదమ్మా, తీసేస్తాను.
అయిపోయింది. చారు అయితే మరిగిపోయిందండి. తాలింపు పెట్టేస్తాను. చారు తాలింపులండి ఇవి. ఆవ మెంతులండి ఇవి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలండి. ఇగో ఎల్లుల్లిపాయలు కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు వేద్దాం. ఈ ఆయిల్ ఏంటనుకున్నారండి? చికెను ఏ పని కదండి, ఆ ఆయిల్ అయితే నేను వేసానండి. మిరియాల రసంలోకి బాగుంటుందండి అలాగా, అందుకని ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసుకుందాం.
సత్తమ్మ ఇవాళ సారు చేసిందండి. ఆ? సత్తమ్మ మిరియాల సారు కాసిందండి, చాలా బాగుంది. దాంట్లోకి ఏమో చికెన్ ఫ్రై చేసిందండి, చాలా బాగుంది టేస్ట్గా. సత్తమ్మ ఒక మొదటి చూడు ఎలా ఉందో, చాలా బాగుంది టేస్ట్గా. సారు అయితే చాలా బాగుంది, మిరియాల సారు.